నాకున్నది ఒక్కటే ఒక్క కోరిక, అది నీకు తెలుసు నాకు తెలుసు. దయించి చల్లగా దీవించు తండ్రి. రోజు గుర్తు చేస్తున్నాను మాత్రం కోపం తెచ్చుకోమాక.
Hi hello guys, Game Changer cinema just ఇప్పుడే చూసి వచ్చాను. దానికి సంబంధించి రివ్యూ ఏదో ఒకసారి మనం మాట్లాడుకుందాము. This is my subscribers and audience and also mega fans. ఇంకా ఆర్సీ ఫ్యాన్స్కి అయితే సినిమా పండగ. అదేంటో మనం సోది లేకుండా డైరెక్ట్ మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. గేమ్ చేంజర్ ఈ సినిమాకి రైటింగ్ కార్తిక్ సుబ్బరాజు గారు తెలిసిందే కదా మనకి. సో ఈ కథని ఎన్నుకొని shankar గారు డైరెక్షన్ చేశారు కదా. సో ramcharan హీరోగా ఎన్నుకొని ఈ ముగ్గురు కాంబినేషన్ ఎట్లా ఉందో మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. యాక్చువల్గా మనం shankar గారి సినిమాలు చాలా చూసాం కదా భయ్య, అన్ని బ్లాక్ బాస్టర్స్ ఉంటాయి. మనం ఏం చూసుకున్న పాత సినిమాలు అంటే అఫ్ కోర్స్ ఇండియన్ టూ కాకపోవచ్చు, అంతకుముందు సినిమాలు అన్ని బ్లాక్ బాస్టర్స్. అండ్ shankar గారు ఒక డిఫరెంట్ మైల్ స్టోన్ అనేది తన కెరియర్లో హిట్ అనే బ్లాక్ బాస్టర్కి తన మైల్ స్టోన్ అనేది ఫిక్స్ అయిపోయింది. అలాంటిది shankar గారికి మధ్యలో గ్యాప్ రావడం, ఆఫ్టర్ లాంగ్ టైం రామ్ చరణ్తో సినిమా చేయడం అనేది ఒక క్వశ్చన్ మార్క్ కదా. సో సినిమా ఎలా ఉందా అని మనం మాట్లాడుకునే ముందు ఇంతకు ముందు వచ్చిన ట్రోల్స్ కానీ ఇవన్నీ చూసుకుంటే సినిమా ఆడదు, లేకపోతే ఈ సినిమా అన్ని కోట్లు దాటుతుంది, ఇంత బ్లాక్ బాస్టర్ అవుతుంది, లేకపోతే pushpa two ఉంటుంది అనేసి మాట్లాడుకున్నారు కదా. గేమ్ చేంజర్ సినిమా కంప్లీట్గా పొలిటికల్ బ్యాక్గ్రౌండ్లో రూపొందించిన సినిమా. అండ్ then ఈ సినిమాలో shankar గారు ఎన్నుకున్న ప్రతి ఒక్క క్యారెక్టర్ కానీ, లేకపోతే ప్రతి ఒక్క క్యారెక్టర్కి ఇచ్చిన ఇంపార్టెన్స్ కానీ, లేకపోతే ఈ సినిమాకి సంబంధించిన completely visuals, Ram Charan visuals కానీ, లేకపోతే మిగతా క్యారెక్టర్స్లో ఉన్న visuals and screenplay, direction and D O P ఎలా ఉందో మనం క్లియర్గా మాట్లాడుకుందాం. అండ్ then ఈ సినిమాలో ఒక బిగ్ మిస్టేక్ ఒకటి అయితే నాకు అనిపించింది, అది నేను ఆన్ the వేలో నేను మాట్లాడతాను. shankar గారు యాక్చువల్గా ramcharan ఎందుకు ఎన్నుకున్నారు ఈ స్టోరీకి అనేసి అనుకున్నాను. అంటే ఆఫ్టర్ లాంగ్ టైం తర్వాత, అంటే తమిళ్లో చాలా మంది యాక్టర్లు ఉన్నారు, మంచి హిట్లు ఇచ్చారు, కానీ వాళ్ళందరినీ వదిలేసుకుని తెలుగు యాక్టర్ని మాత్రం ఎందుకు ఎన్నుకున్నారు, ramcharan ఎన్నుకోవడానికి గల నాకు ఇప్పటి వరకు అర్థం కాలేదు. సో ఈ సినిమా చూసిన తర్వాత జస్ట్ నాకు ఇప్పుడు అర్థమైంది. ramcharan గురించి మాట్లాడుకునే ముందు ఈ సినిమాలో ఉన్న ప్రతి ఒక్క క్యారెక్టర్ గురించి మనం మాట్లాడుకుందాం. ట్విస్ట్లకి అయితే ఎలాంటి కొదువు లేదు. అంటే ఈ సినిమాలో ప్రతి ట్వంటీ మినిట్స్కి ట్వంటీ ఫైవ్ మినిట్స్కి అన్ఎక్స్పెక్టెడ్ ట్విస్ట్లు అయితే మనం చూస్తాం. ఈ సినిమాలో ఎట్లా ఉంటాయి అంటే ట్విస్ట్లు కూడా మనం ఎక్స్పెక్ట్ చేయలేం. అంటే ఈ ఈ సీన్ జరుగుతున్నప్పుడు అలాంటి ట్విస్ట్ వస్తుందా, లేకపోతే ఇలా ఉంటుందా సీన్, ఈ సినిమా ఇట్లా వెళ్తున్నప్పుడు సడన్గా టర్న్ అవుతుంది. అంటే ఎందుకు టర్న్ అవుతుందో కూడా పర్ఫెక్ట్ లింక్ కానీ shankar గారు దాన్ని బాగా మ్యాచ్ చేస్తారు. అంటే లింక్ అంటే ప్రతి ఒక్క సీన్ కానీ ప్రతి ఒక్క క్యారెక్టర్ని లింక్ చేసే విధానం మాత్రం అంటే ఆడియన్స్ని ఆ సినిమాలకు మెల్లగా తీసుకుపోతారు shankar గారు. అంటే స్టార్టింగ్ నుంచి కూడా సినిమా అల్టిమేట్ ఉంటుంది, కానీ ప్రతి ఒక్క సీన్లో ఎలాంటి మిస్టేక్ లేకుండా ఈ సినిమాలో క్యారెక్టర్ని కలిపే విధానం కానీ స్టోరీని ముందుకు నడిపించి ఆడియన్స్ని సినిమాలో కూర్చోబెట్టే విధానం మాత్రం లింక్ అంటే I mean ఒక లాక్ లాక్ వేసి పడేస్తారు ఇంకా shankar గారు. అంటే మనం దాన్ని ఎక్స్పెక్ట్ చేయలేం. అంటే చాలా సీన్లు మనం జరుగుతున్నప్పుడు సినిమాలు చూస్తున్నప్పుడు చాలా సీన్లు మనం ఎక్స్పెక్ట్ చేస్తాం, అంటే ఈ సీన్ ఎట్లా జరుగుతుంది, ఈ సీన్ ఎట్లా జరుగుతుంది మనం ఎక్స్పెక్ట్ చేస్తాం. కానీ ఈ సినిమాలో మనం ఎలాంటి ఎక్స్పెక్ట్ చేయలేం. మనం ఎక్స్పెక్ట్ చేస్తాం అని అనుకునే లోపే మనం ఊహించని ట్విస్ట్లు అయితే ఇందులో ఉంటాయి ప్రతి ఒక్క ట్వంటీ మినిట్స్ కానీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ కానీ. And Ram Charan extraordinary performance చేశారు. అండ్ రామ్ చరణ్కి opposite actor and S J Suryah S J Suryah మాత్రం చించి అవతల పాడేశారు. ఈ సినిమాకి వీళ్ళిద్దరే మెయిన్ పిల్లర్స్, అంటే వీళ్ళిద్దరి మీద స్టోరీ మొత్తం నడుస్తుంది. అంటే మెయిన్ రోల్ రామ్ చరణ్, రామ్ చరణ్ నుంచి ఈ హీరో ఈ హీరో క్యారెక్టర్ ఏదైతే ఉందో సో వీళ్ళిద్దరు బేస్ మీద సినిమా మొత్తం బేస్ అయిపోయింది. అండ్ అంటే shankar గారు అనుకున్న ప్రతి ఒక్క క్యారెక్టర్ని ఏ రేంజ్లో చూపించారంటే ఏదో ఆర్డినరీగా పెట్టి వదిలేసాం, లేకపోతే ఒక పెద్ద క్యారెక్టర్ని సినిమాలో రివీల్ చేసాం అన్నట్టుగా కాకుండా తీసుకున్న క్యారెక్టర్ హండ్రెడ్ పర్సెంట్ shankar గారు న్యాయం చేశారు. srikanth గారి క్యారెక్టర్ చూసుకుంటే ఈ సినిమాకి one of the biggest character అని చెప్పుకోవచ్చు. అండ్ అంజలి క్యారెక్టర్ చూసుకుంటే పార్వతి అనే క్యారెక్టర్ అంజలి గారు ఎంతవరకు చేశారంటే తనకి ఇచ్చిన పార్వతి క్యారెక్టర్ హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేశారు. అండ్ then ఇందులో సముద్రఖని స్పెషల్ క్యారెక్టర్ చేశారు కదా, తనకంటూ ఒక స్పెషల్ క్యారెక్టర్ అంటే ఏమీ లేదు. అండ్ సముద్రఖని గారు తన సపోర్ట్ రోల్ ఏంటంటే srikanth గారికి సపోర్ట్ చేస్తూ ఉంటారు. సో తనకంటూ ఎలివేషన్స్ అనేది ఏమి ఉండదు ఈ సినిమాలో, ఒక నార్మల్ క్యారెక్టర్. అండ్ ఈ సినిమాలో మనం హీరోయిన్ కోసం మనం మాట్లాడుకుంటే లవ్ స్టోరీ ఎంతవరకు కావాలో అంతవరకు చూపించారు. అండ్ then లవ్ని కంటిన్యూ చేశారు సినిమాలో మొత్తం. కాలేజ్ డేస్లో వీళ్ళిద్దరి మధ్యన ఉన్న లవ్ స్టోరీని చాలా బ్యూటిఫుల్గా చూపించారు. హీరో అండ్ హీరో మధ్యలో విడిపోతారు, ఆ సీన్ కూడా చాలా బాగుంది. విడిపోయిన తర్వాత ఆఫ్టర్ లాంగ్ టైం మళ్ళీ కలుస్తారు. ఆ కలవడానికి రీజన్స్ కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా shankar గారు ఈ సినిమాని అసలు తీశారని చెప్పుకోవచ్చు. ఈ సినిమాలో రామ్ చరణ్ మల్టీ క్యారెక్టర్ చేశారు కదా, మల్టీ క్యారెక్టర్స్ లో మనం చూసుకుంటే ఐఏఎస్ లా కనిపించారు మనకి, ఐపీఎస్ లా కనిపించారు, తర్వాత ఒక పొలిటీషియన్ గా కనిపించారు. సో ఈ సినిమాలో మనం ఈ క్యారెక్టర్స్ గురించి మనం మాట్లాడుకుంటే రామ్ చరణ్ ఈ సినిమాలో చంపేస్తారు, దేనికోసం అనేది సినిమాలో మనకు క్లియర్ గా అర్థమవుతుంది. అండ్ then IPS అయిన తర్వాత కూడా తన కలెక్టర్ అవుతారు, ఇదే ట్విస్ట్ భయ్య. సో ఐఏఎస్ ఎందుకు అయ్యాడు, ఎవరి కోసం అవుతాడు అనేది ఒక క్వశ్చన్ మార్క్ సినిమా చూసిన తర్వాత మనకు అర్థమవుతుంది. ఈ సినిమాలో లవ్ స్టోరీ కానీ లేకపోతే హీరోయిన్ kiaraadhavani కానీ ఈ సినిమాలో టర్నింగ్ పాయింట్ భయ్య. హీరోయిన్ క్యారెక్టర్ ఈ సినిమాకి చాలా మంచి సపోర్ట్ అయింది. మంచి హీరోయిన్ క్యారెక్టర్ మాత్రం ఈ సినిమాలో మంచి టర్నింగ్ పాయింట్ అవుతుంది. సో కలెక్టర్ అయిన తర్వాత తను తిరిగి మళ్ళీ తన హోమ్ టౌన్కే తను మళ్ళీ ఆ పోస్టింగ్ ఆర్డర్ వస్తుంది. పోస్టింగ్ ఆర్డర్ వచ్చిన తర్వాత అక్కడ స్టార్ట్ అవుతుంది సినిమా మొత్తం. అండ్ ఎస్జే సూర్యకి రామ్ చరణ్కి మధ్య జరిగే సీక్వెల్స్ కానీ లేకపోతే సినిమా స్టోరీకి సంబంధించిన విజువల్స్ కానీ ఎక్స్ట్రాడినరీ ఉంటాయి. ప్రతి ఒక్క సీను మనం అను మనం ఊహించలేం, మనం ఏదో జరుగుతుంది అనుకుంటాం కానీ సీను తప్పని మారిపోతూ ఉంటుంది. ఎస్జే సూర్య రామ్ చరణ్ కాంబినేషన్ అబ్బా అబ్బా మైండ్ బ్లాక్ అయిపోయింది. చాలా సినిమాల్లో కంపేర్ చేసుకుంటే ఈ cinema hundred percent block buster అని చెప్పుకోవచ్చు. Because ఎందుకంటే చాలా సినిమాలు ఏంటంటే పొలిటికల్ బ్యాక్గ్రౌండ్లో జరిగిన సినిమాలు మనం చూసుకుంటే పక్కన ఫ్యామిలీని ఒక ఒక సిన్సియర్ ఆఫీసర్ మధ్య ఒక ఒక సిన్సియర్ ఆఫీసర్కి లేకపోతే ఒక పొలిటీషియన్కి మధ్యన జరిగే ఈ వార్లో హీరో ఫ్యామిలీని డ్యామేజ్ చేయడం, లేకపోతే తనకున్న వీక్నెస్ను స్ట్రెంత్గా తీసుకొని విలన్ హీరోను ఆడుకోవడం, ఇలాంటి సీన్స్ లేకుండా హీరోని విలన్ మధ్యనే సినిమా మొత్తం జరుగుతుంది. ఇదే one of the biggest turning point సినిమాకి. అంటే ఇందులో చాలా క్యారెక్టర్స్ ఉంటాయి, ఆ క్యారెక్టర్స్ని ఎవరిని టచ్ చేయరు. ఆ క్యారెక్టర్స్లో ఏ క్యారెక్టర్ని కూడా ఆ విలన్ క్యారెక్టర్ టచ్ చేయడు అసలు. టచ్ చేయకుండా సినిమా వెళ్తుంది. వీళ్ళిద్దరి మధ్యన సీక్వెల్స్ అబ్బా చాలా ఎక్స్ట్రాడినరీగా, అంటే ఎవరికి అసలు బోర్ కొట్టదు సినిమా, ఎక్కడా బోర్ కొట్టకుండా, ఏ సీను బోర్ కొట్టకుండా అసలు అల్టిమేట్ ఉంది భయ్ సినిమా. చూస్తుంటే మాత్రం మైండ్ బ్లాక్ ఉంది. నేను లిటరల్లీ చెప్తున్నాను, చూసాను కాబట్టి చెప్తున్నాను. ramcharan విజువల్స్కి వస్తే మాత్రం ఈ మల్టిపుల్ రోల్స్లో పోలీస్ క్యారెక్టర్ చూసుకున్నా, లేకపోతే ఒక పొలిటికల్ క్యారెక్టర్ చూసుకున్నా, ఒక ఐఏఎస్ గెటప్ చూసుకున్నా, ఒక ఐపీఎస్ గెటప్ చూసుకున్నా కానీ విజువల్స్ మాత్రం డిఓపి కానీ ఆర్ట్ డిపార్ట్మెంట్ కానీ అసలు ఎక్కడా తగ్గలేదు భయ్. ఈ సినిమాలో అస్సలు తగ్గలేదు, ఎవ్వరు తగ్గలేదు. ఎందుకు తగ్గాలి, ఎవరి కోసం తగ్గాలి అన్నట్టుగా ఈ సినిమాలో అస్సలు కాంప్రమైజ్ కాలేదు భయ్. ఎందుకంటే చాలా ప్రెస్టేజ్గా తీసుకున్నారు ఏంటో నాకైతే తెలియదు కానీ ఆఫ్టర్ లాంగ్ టైం shankar గారికి ఒక బ్రేక్ వచ్చింది కదా, ఆ బ్రేక్ని మైండ్లో పెట్టుకుని ఆఫ్టర్ that అంటే ramcharan కూడా త్రిబుల్ ఆర్ తర్వాత ఒక రిమార్క్ యాడ్ పడిపోయింది. ఆడియన్స్లో చూసుకున్నా లేకపోతే పబ్లిక్లో చూసుకున్నా ఒక ఎక్స్ట్రాడినరీ విజువల్స్ కానీ తనకున్న యాక్టింగ్ని కానీ ఆ shankar గారు ramcharan తో అబ్బా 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 బయటికి తీసుకొచ్చారు. అబ్బా ఒక ఎక్స్ట్రాడినరీ డైరెక్టర్. తెలుగులో ramcharan ఫస్ట్ టైం ఎన్నుకోవడానికి ఎందుకు ఎన్నుకున్నాడు అనుకున్నాను కానీ ramcharan పర్ఫెక్ట్ క్యారెక్టర్ అనిపించింది ఈ సినిమాకి. తన కట్అవుట్ ఎలా ఉంటుందంటే సినిమాలో అబ్బా ఆ స్టోరీకి కానీ లేకపోతే తీసుకున్న క్యారెక్టర్స్ కానీ రామ్ చరణ్కి ఇచ్చిన ఇంపార్టెన్స్ ఏదైతే ఉంటుందో ఆ క్యారెక్టర్స్కి ఇచ్చిన వాల్యూను ఎంతవరకు చూపించాలో, ఒక్కొక్క క్యారెక్టర్ ఎక్కడి వరకు తీసుకెళ్లాలో అక్కడ నుంచి కట్ చేశారు. అండ్ ట్విస్ట్ ఏంటంటే ramcharan కలెక్టర్గా ఉన్నప్పుడే సీఎం అవకాశం వస్తుంది. సీఎం అవకాశం వచ్చినప్పుడు కూడా తను వద్దనుకుంటాడు, వద్దనుకుని ప్రజల కోసం నిలబడతాడు. అండ్ వాళ్ళ నాన్నగారి కోసం, వాళ్ళ నాన్నగారి ఆశయాల కోసం, పార్టీ దేనికోసం అయితే స్థాపించారో దానికోసం నిలబడి సో పార్టీని మళ్ళీ దక్కించుకొని సీఎం అవుతాడు. సో ఇదే బిగ్గెస్ట్ ట్విస్ట్ సినిమాలో. సో ఇది నా జెన్యూన్ రివ్యూ. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే మాట్లాడటం కాదు సార్, మీరు చేసి పెట్టాలి.
చూద్దాంలే.
చూడటం కాదండి, మీరు చెయ్యాలంతే.